హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి మీకు చూపించాను కదా పొట్లకాయలు, జార పొట్లకాయలు అంతకుముందు అవేనండి. కొంచెం పెరిగాయి, ఇప్పుడు కోసి వచ్చి లేతగా ఉంటాయి. దీన్ని తాడు కట్టానండి స్ట్రైట్గా రావటానికి. ఇవి ఇందులోనే పడతాయండి ఇప్పుడు టబ్లోను. చాలా లేతగా ఉన్నాయండి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఒకటి ఒకటి రెండు వచ్చాయి, ఇవి రెండండి, మొత్తం నాలుగండి. కానీ లేతగా భలే ఉన్నాయండి. ఇది ఇంకా లావు అవుతుంది, కానీ ఒకటి సరిపోదు కదా, ఈ రెండు కలిపి వండుకుందాం. పాలేసి తాలింపు పెట్టుకుందామండి. సారీ అండి, పాలు కాదు, పెరుగు పచ్చడి చేసుకుందామండి. లేదా పప్పు పొట్లకాయన బాగానే ఉంటుందండి. అంతేకాదు ఇంకా ఉన్నాయి, కానీ చిన్న చిన్నవి నేను ఫోన్ వేసి చేస్తేనే నిలబడ్డాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనికి కూడా కొంచెం రాయి కట్టి తాడుతో ఎలా ఏలాడదీస్తే స్ట్రైట్గా వస్తుందండి, స్టడీగాను. ఇంకా ఉన్నాయండి, రౌండ్గా చుట్టుకొని ఉన్నాయి, అవుట్ సైడ్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇటువైపు ఉన్నాయండి, చూపిస్తాను. ఇవి చూడండి, ఎన్ పాములకి ఎంత మెలికలు తిరిగి ఉన్నాయో వంకరగా. అసలు చూసారు ఎలా చుట్టుకుపోయిందో. దీన్ని స్టడీగా లాగాలి, లేదా ఇలాగ చిన్న తాడుతో రాయి కట్టాలండి. తాడుకి రాయి కట్టి ఎలాడదీయాలి. ఇది స్టడీగానే వచ్చింది. ఇది కూడా చూడండి ఎలా వచ్చిందో. ఇవి పాలినేషన్ చేసినాయండి, కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఒకటి రెండు మూడు ఇలా వచ్చాయి. ఇప్పుడు చూసారా నాలుగు దగ్గర వచ్చాయండి. మనం పాలినేషన్ చేస్తే నిలబడ్డాయి నాలుగును. పువ్వు ఉంది కానీ మేల్ అండి, ఫీమేల్ లేవు. ఫీమేల్ వస్తే వెంటనే పాలినేషన్ చేస్తాను. కొన్ని నిలబడతాయి, కొన్ని పోతాయి. ఇవి నార్మల్ మనకు తెలిసిందే కదండి. ఇగండి ఆకుకూర పునర్నవ, చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. దీని ఆకులు కొంతమంది కాడలతో కోసి పప్పు ఆకుకూర వండుకుంటారు, కొంతమంది ఆకు మాత్రమే ఉపయోగిస్తారండి. నేను ఆకు కోస్తాను, ఎందుకంటే ఇవి తక్కువ వచ్చిందండి. ఇంతకుముందు తెలియక మొక్కలు పీకేసేదాన్ని, ఇప్పుడు మాత్రం పీకట్లేదండి మొక్కలు. ఇలా ఆకు గిల్లుకొని పప్పు ఆకుకూర వండుకుంటాను, బాగానే ఉంటుంది. కొత్త వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, అంటే టేస్టు. డైలీ ఇంకా నార్మల్గా తినే వాళ్ళకి ఒకలా అనిపిస్తుందండి. వండుకునే కొద్దీ ఇంకా రుచి వస్తుంది తినే కొద్దీ. తెల్ల తెల్లదండి, దీన్ని జలజరి అని కూడా అంటారండి. తెల్ల జలజరి, ఎర్ర జలజరి. కానీ వండుకునేది తెల్ల జలజరి మాత్రమే అండి. పొలాలలో బాగా దొరుకుతాయి, పొలం గట్టులలో పొలాలలో ఉంటాయండి. ఇంకా నేను కోసుకున్నా ముందే, ఇప్పుడే కోసాను, సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పుడైతే చాలండి.
బెండ మొక్క అండి, ఒకటి ఒకటి వస్తున్నాయి. దీనికి ఒకటి కోసాను, దీనికి ఒకటి కోసానండి. రెండు మొక్కలు, ఇంకో మొక్క ఉంది. ఇది నేను చూసుకోలేదు, ముదిరిపోయింది, ఇంకో ఉంచేసానండి, విత్తనాల కింద పనిచేస్తుంది. పుట్టి బీరండి, వంకాయ అండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. పాత మొక్కలండి, ఇంతకుముందు పెట్టినవి ఎప్పుడో, ఉంచేస్తాను. బరబటి అండి, ఒక మొక్కే ఉంది. దీన్ని చూసారా ఎన్ని పువ్వులు వచ్చాయో. ఈ పూతంతా నిలబడుతుందండి. చిన్న బకెట్లో ఉంది, ఫిఫ్టీ రూపీస్ బకెట్. హాఫే ఉందండి మట్టి అందులో. బచ్చల కూర అండి, ఇవి ఎక్కువ రోజులు ఉంచేస్తే మచ్చ వచ్చేస్తుందండి, స్పీడ్గా వస్తుంది ఈ టైంలో మచ్చ. చూసారా వస్తుంది. నేను ఇది కోసి మీకు చూపిస్తానండి ఆకు మొత్తం. అదే కాడలతో ఇలా తెంపేసి మీకు చూపిస్తాను. కోస్తానండి ఆకు. కోసేటప్పుడు వీడియో మాత్రం ఆఫ్ చేస్తానండి, ఎందుకంటే ఒక చేత్తో అయితే గిల్లాలండి, మామూలుగా ఇలా కట్ చేసేయాలి చేత్తోని, లేదంటే సిజర్తో కట్ చేస్తే స్పీడ్గా అయిపోద్దండి. గడ్డి కూడా వస్తుంది ఇట్లల్లా. ఇది గడ్డి, ఇది బచ్చల కూర, ఇది కూడా బరబట్టి అండి. బెండ మొక్క, అంత చిన్న మొక్కలో అప్పుడు పూత వస్తే పింజ వస్తుంది. దీనికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు చూసారా, పొడవుగా వచ్చింది మొక్క. మట్టి కూడా ఫుల్గానే ఉంది దీని ఇందులో. ఒక్కొక్క మొక్క అంతే అనుకుంటానండి. ఇది విత్తనాలకి తయారవుతుందండి, బాగుంది, బాగా వచ్చాయి. ఇంకా విత్తనాలు కొంచెం పెరుగు తోటకూర హైట్ కూడా బాగా పెరిగిందండి, పొడవుగానే ఉంది. చుక్కకూర విత్తనాలు జల్లానండి, చూసారా ఎంత బాగా వచ్చాయో. కొన్ని మొక్కలు పడిపోయిన వర్షానికి, కొన్ని మొక్కలు నిలబడ్డాయండి. ఈ టైంలో బాగా వస్తే నాటుతుందండి చుక్కకూర, పెట్టుకోండి. చుక్కకూర అని కాదు, ఏ ఆకుకూరలైనా ఏ మొక్కలైనా పెట్టుకోవచ్చు ఈ టైంలో. కొంచెం పువ్వులు ఉన్నాయండి, కోసుకుందాం. కొంచెం అంటే కాస్త ఎక్కువే ఉన్నాయండి. అన్నీ కోసేసరికి ఇంట్లోకి సరిపోతాయండి. ఇంట్లో పూజ గదిలోకి మన దేవుడి పటాలకు పెట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోతాయండి. కొనే కొనాల్సిన అవసరం లేదు, మన గార్డెన్లోనే మనకి పూసే పువ్వులే చాలండి. ఒక్క టైంలో ఆగిపోతాయి, ఎందుకంటే ఇవి కూడా కొంచెం పాత ఆకులు ఓడిపోయి రాలిపోయి మళ్ళీ చిగురిస్తుంది కదండి. ఆ టైంలో కొంచెం ఇబ్బంది కలుగుతుంది, మనకు పువ్వులు తక్కువ ఉంటాయి. అలాగని పూర్తిగా ఉండకుండా ఉండవు, ఒక మొక్క పోస్తే ఒక మొక్క ఆగుద్దండి. ఇవి కూడాను చూసారా, నేను అన్నీ కోయలేదు, ఉంచేసాను. రేపటికి కూడా మొగ్గలు ఉన్నాయండి. చుక్క మల్లి ఇవి కూడా బాగుంటాయండి. ఇంతకుముందు చూపించాను కదా, వీటి విత్తనాలు మిరియాల గింజల్లాగా ఉంటాయని. కొంచెం సైజు పెద్దవి ఉంటాయి గింజలు వీటి విత్తనాలు. తమలపాకులండి, చూడండి ఎంత లేతగా ఉన్నాయో. దీనికి గొంగళ పురుగు పట్టినట్టుంది, ఇక పురుగు తింటుందండి. కానీ ఆకులు బాగున్నాయండి.
శంఖం పువ్వులండి, నీలం కలర్. ఇవి కూడా మీకు తెలిసిందే కదా, డైలీ పోస్తాయి. చెట్టుకి కొన్ని పువ్వులైనా ఉంచాలండి. ముఖ్యంగా పాదులై ఉన్నాయి కనుక కంపల్సరీగా ఉంచాలి. నేను ఇంకా కొయ్యనండి, కొన్నేనే ఉంచుతాను. ఉసిరి మొక్క అండి, చూసారా? ఫస్ట్ వేసినప్పుడు చాలా చిన్న మొక్క మనకు ఆన్లైన్లో వచ్చింది కదా, ఆ మొక్కే ఇప్పుడు కొంచెం పెరిగింది. స్టడీగా ఉండటానికి సపోర్ట్ ఏదైనా పెడితే సరిపోద్దండి. కర్ర పైపు ఏదో ఒకటి నేల వేద్దామని తెచ్చాను, కానీ నాకు అక్కడ వర్క్ అవ్వలేదు, గోడ కట్టలేదండి. ఇప్పుడు కానీ నేను ఈ మొక్క తీసుకెళ్ళేస్తే ఏ ఆవులు ఏ ఒకటి తినేస్తాయండి. ఇంత కష్టపడి ఆన్లైన్లో బుక్ చేసుకొని తెచ్చుకొని ఈ మొక్క వేసాక తీరా నాకు ఉండదండి. తినేస్తే ఇంకా ఉండే కొద్ది అలా అలా తరిగిపోయి చనిపోద్దండి, నిద్రపోద్ది. ఇది కొంచెం పెరిగాక వేస్తాను, అప్పటి వరకు ఇలాగే ఉంచుతానండి. ఈ టైంలో వేస్తే బాగా నాటుతుంది. వాటర్ కూడా మనం వేయవసరం లేదు వర్ష టైంలో. ఇప్పుడు వర్షాకాలం కాకపోయినా ఇంకా దగ్గరికి వస్తున్నా సరే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి కనుక వేయొచ్చు. వాతావరణం బాగానే ఉంది మొక్కలకండి, మనకు కాదు. గోంగూర అండి, పుల్ల గోంగూర కాదు ఇది. నేను ఆకు కోసే కొద్దీ ఆకు వస్తుందండి. అది చిన్న టబ్లో ఉంది చూసారా. ఇది అరవై రూపాయల టబ్బు, యాభై అరవై తీసుకున్నారు. ఇందులో ఇంకో మొక్క, ఇదే మొక్క అండి. బచ్చల కూర వేసాను, తోటకూర కూడా ఉంది. ఇదిగోండి బచ్చల కూర, కానీ మచ్చ వచ్చేస్తుంది చూడండి. ఆ సైడ్ మచ్చ ఉన్నది, దాన్ని బట్టి వస్తున్నట్టుంది, అది తీసేస్తానండి. మిరప మొక్క కూడా చిన్న టబ్లోనే ఉందండి. చింత మొక్క, వైట్ శంఖం అండి, నర్సరీ నుంచి తెచ్చేసిందండి. మొక్క పెద్దదే అయింది, ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నాం, మళ్ళీ చిగురిస్తుంది. ఇది కూడా బాగానే పోస్తుందండి. ఇంకా స్టార్ట్ అయింది చిగురించాక, కనుక తక్కువ పూసింది. ఈ చెట్టు కానీ ఒక్కసారి పువ్వులు వస్తే ఇంకా చూస్తే మనకు ఎంత ఆనందంగా ఉంటుందండి, అంత ఫుల్ హ్యాపీగా ఉంటుంది. చెట్టు నిండా పువ్వులే ఉంటాయండి, ఆకు కూడా కనిపించదు, అంతలా పోస్తుంది. ఇప్పుడు కొత్తగా ఆకంతా రాలిపోయి చిగురిస్తుందండి. ఇక మొగ్గలు, అందువల్ల ఇలా ఉంది. అది కాక నేను సైడ్లు కోస్తానండి, ఇగో రొబ్బలు కోస్తాను, బాగా బయటకు వచ్చేస్తుందండి, అందుకని కట్ చేస్తాను ఎక్కడికక్కడ. నాటు గులాబీ అండి, ఇవి ఇవాళ రెండే ఉన్నాయి, కానీ ఇవి దగ్గర దగ్గరగా రోజుకి ఐదారు పువ్వులు పోస్తుందండి. అలా నాకు ఇంట్లోకి సరిపోతాయండి. ఇందులో మొగ్గలు చూసారా, ఇగండి. ఇప్పుడు కోసిన రేపు విడిసిపోద్దండి ఇది.
పొట్టి కాకరకాయ అండి. ఇగో పొట్టి కాకరకాయ. ఇవి నేను వేయకుండా వచ్చేస్తానండి పాత విత్తనాలు పడి. ఇక్కడ తోటకూర ఉంది, ఇంకా తోటకూర ఇది కూడా అంతేనండి. పుల్ల గోంగూర కాదు, ఒక్కటే ఒక మొక్క అండి. చూడండి ఎంత పెద్దది ఉందో. నేను ఆకులు కోస్తాను, ఈ సైడ్లు కనిపిస్తాను కదా, ఇవన్నీ కోస్తున్నాయండి. ఆకు చిన్న ఆకు ఉంది, అది పెరిగా కోసేటప్పుడు మీకు చూపిస్తాను. బీరపాదండి, కాపు లేదండి, కానీ పాది మాత్రం బాగా పెరిగిందండి, పాకింది కూడాను. ఇగండి మన పువ్వులు. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.